జమ్మూ కశ్మీర్, హర్యానాలో కొనసాగుతున్న ఓట్ల లెక్కింపు. హర్యానాలో బీజేపీ, జమ్మూ కశ్మీర్లో ఇండియా కూటమి ముందంజ. హర్యానాలో ఎగ్జిట్ పోల్స్కు భిన్నంగా ఫలితాలు. మ్యాజిక్ ఫిగర్ కంటే ఎక్కువ స్థానాల్లో బీజేపీ ఆధిక్యం. జమ్మూ కశ్మీర్లో సత్తా చాటుతున్న నేషనల్ కాన్ఫరెన్స్, గట్టిగా పోటీ ఇస్తున్న భారతీయ జనతా పార్టీ, పెద్దగా ప్రభావం చూపని పీడీపీ. చెన్నైలో ఘనంగా భారత వైమానిక దళం 92వ వార్షికోత్సవం. వైమానిక యోధుల ధైర్య సాహసాలు దేశాన్ని సురక్షితంగా ఉంచుతున్నాయన్న మోదీ, రాజ్నాథ్ సింగ్. రాష్ట్ర వ్యాప్తంగా వైభవంగా బతుకమ్మ వేడుకలు. ఏడో రోజు వేపకాయల బతుకమ్మకు సిద్ధమవుతున్న ఆడపడుచులు. తిరుమలలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు. మోహిని అవతారంలో భక్తులకు శ్రీవారి దర్శనం. ఇంద్రకీలాద్రిపై శ్రీ మహాలక్ష్మి అవతారంలో పూజలందుకుంటున్న అమ్మవారు. లక్ష్యాలు నెరవేరేదాకా యుద్ధం ఆపేది లేదన్న ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు. ఇజ్రాయెల్ భద్రతకు పోరాడడం ఎంతో అవసరమని ప్రకటన.